గండికోట రాయలసీమ గుండె చప్పుడు మంత్రి గారికి స్వాగతం సంతోషం నాతో పాటు మా చాలా చాలామంది మా నాయకులు ఉన్నారు ఇప్పుడే మంత్రి గారికి గండికోట రిసార్ట్లో ఒక నివేదిక ఇచ్చిన గండికోట నిర్వస్థులకు బ్యాలెన్స్ డబ్బులు ఇవ్వాలి ఇంకా మంత్రి గారికి పూర్తి ఒక చిన్న సమస్య ఏంటంటే ఇక్కడ మంత్ ఎంపీగా పనిచేసినాడు ఆయన రెండు సార్లు జగన్ రెడ్డి రాష్ట్రానికి ఎంపీగా పనిచేయలే మీ బిడ్డలని నీళ్ళు నిండా నింపి మూడేళ్ళ కిందట ఇచ్చినాడు వాళ్ళను డబ్బులు ఇవ్వకుండా దొంగ హామీలు ఇచ్చి కొందరు వాళ్ళ వాళ్ళకు మాత్రమే నిధులు ఇచ్చినాడు ఇది వైఎస్ఆర్ పార్టీకి మాత్రమే దక్కినాయి కొన్ని మాత్రం అదే టీడీపీ అన్నా జనసేన అనే బీజేపీ అన్న పట్టించుకోలేదు ఇప్పుడు అవి డబ్బులు రావాలా అందుకో నివేదిక కూడా శిక్ష పెడుతున్నాం అదే కాకుండా రాజధాని నిర్మాణం పైన కానీ ప్రిటిఎంసీ అనౌన్స్ చేసినాడు భూములు బ్లాక్ చేసినాడు ఆ నిర్మాణం కావాలని కూడా అడగడం జరిగింది ఎస్ఆర్బీసీ కంటిన్యూషన్ అని ఇక్కడ ఈ జీఎన్ఎస్ఎస్ టూకుండా పోతే ఎనిమిది రిజి ట్యాంకులకు నీళ్ళు నింపాలా అది కూడా అంతర్భాగం దీంట్లో భాగం చెక్ డ్యాములు కట్టాలా సర్ఫేస్ డ్యాములు కట్టాలా డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్స్ పెనుకుండా వీటి వీటన్ని నిర్మాణం చేసేదానికి బడ్జెట్ కూడా ఒక పద్ధతి ఆయన బడ్జెట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది మనకు అప్పు మనకు తప్పులు చెప్పుకోవడం గొప్పలు నేను బటర్ నొక్కినా నేను బటర్ నొక్కినా అని బ్రహ్మాండంగా బటర్ తిన్నాడు ఆయన వెన తిన్నాడు అందరికీ మంచిగా పోసినాడు బటర్ మిల్క్ దొంగ మాటలని ఇప్పుడు ప్రభుత్వం ఈయన రామ గారికి నేను కూడా లెక్చర్గా ఇప్పుడు వచ్చినప్పుడు చర్చ పెట్టుకున్నాను నేను లెక్చర్గా పనిచేసిన ఆయన పనిచేసినాడు అవగాహన ఉంది ముఖ్యమంత్రి గారికి తాపత్రం ఉంది పనిచేసే గుణం ఉంది మోడీ గారికి సపోర్ట్ ఉంది జనసేన సపోర్ట్ ఉంది రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది సూపర్ షిట్స్ జరుగుతాయి ఆరుషీట్లు కూడా రావు అతనికి మా సూపర్ షిట్స్ మా ఇరిగేషను మా ఇండస్ట్రీ మా ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇండస్ట్రీ టూరిజం అన్నీ క్లియర్ అవుతాయి కూడా ఇన్స్టిట్యూషన్తో సహా మా ప్యాకేజీ ఫోర్ ఐటీలు ఇండస్ట్రీ ఇన్స్టిట్యూషన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్లస్ టూరిజం ఇవి జరగాల్సిన కార్యక్రమం సూపర్ సిక్స్తో పాటు కాబట్టి ముఖ్యమంత్రి మంత్రి గారు ఇక్కడికి వచ్చి చూడడం చాలా సంతోషం వాళ్ళ నివేదికలు కూడా మామూలు కొన్ని విషయాలు అడుగుతారు మళ్ళీ ఆయన ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మేము కృతజ్ఞతను పంపాలి